శిథిలావస్థలు, శాంక్షన్లు అన్నీ ఆగిపోయి ఐదు వందల భవనాలు పైచిలుకు రాష్ట్రంలో ఎక్కడికక్కడ మూలపడిపోయి ఉన్నాయి. ఇక మూడు, విదేశీ విద్య మూడు సంవత్సరాలు పక్కకు పెట్టేశారు. రెండు సంవత్సరాలు ఏదో అరాకొర ముగ్గురుకు నలుగురుకు పంపారు. కాబట్టి విదేశీ విద్యను కూడా తీసేశారు. కా పోరాడి సాధించుకున్న ఈడబ్ల్యూసి ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ను ఫైవ్ పర్సెంట్ని దాన్ని కూడా ఏ సుప్రీంకోర్టు కానీ ఏ హైకోర్టు కానీ ఏ కేంద్ర ప్రభుత్వం కానీ తీసేయమని కానీ చెప్పలేదు. కానీ వీరే సుమోటుగానే ఆ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా వీరే తీసి పక్కకు తొలగింది. అంటే రిజర్వేషన్ కూడా తీసేశారు. మేము బీసీ రిజర్వేషన్ అంటే నేను ఇవ్వనన్నారు, తప్పులేదు, మీరు ఓపెన్గా చెప్పారు, దాన్ని మేమేం కాదు. కానీ ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మీరు తీసేస్తానని చెప్పారా? నేను అమలు చేయనని చెప్పారా? సూటిగా మిమ్మల్ని మీ ద్వారా వైసీపీ నాయకులు ప్ర ప్రశ్నిస్తూ ఉన్నాం.
పోయిన పట్టా ఇచ్చి ఆ పట్టా మూడు లక్షలు చేస్తుంది, నాలుగు లక్షలు చేస్తుందని పాపం గడుపుతూ ఉన్నాం కొంతమందికి ఇచ్చి. ఇలాగా అన్ని వర్గాల్లోని అన్ని పథకాల్లోని ఫెయిల్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డిని మరి రాబోయే కాలంలో ప్రజలే అంతిమ నిర్ణయం కనుక బంగాళాఖాతంలో ఈ ప్రభుత్వాన్ని కలిపి కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్ర ప్రయోజనాల్ని, రాష్ట్ర వనరుల్ని కాపాడుకోవాల్సిన పని అన్ని కులాల మీద, అన్ని మతాల మీద ఉంది. ముస్లింలు మోసం చేశాడు, ఎస్సీలు మోసం చేశాడు, బీసీలు మోసం చేశాడు. నువ్వు మోసం చేయని వర్గం అంటూ లేదు. ఈవేళ పది లక్షల కోట్లు అప్పు చేసి పదకొండు లక్షల కోట్లు నువ్వు దోచుకున్నావు. ఈ రాష్ట్రం ఖజానా అంతా ఇసుక అవ్వచ్చు, గ్రావెల్ అవ్వచ్చు, మట్టి అవ్వచ్చు, అన్ని రంగాల్లోనే మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ rajahmundry రూరల్లో బుచ్చయ్య చౌదరి గారికి, rajahmundry టౌను ఆదిరెడ్డి వాసు గారికి, ఎంపీ గారికి ఏడు పార్లమెంట్లోని కూడా కూటానికి ఓటేసి గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ, ప్రజలందరినీ కోరుకుంటా ఉన్నాం.